ఈ గ్రామ యువతి యువకులు, అన్ని కులాల పెద్దలు, పెద్ద మనుషులు, పక్క గ్రామాల నుంచి వచ్చిన అందరికీ జై భీమ్, వందనాలు. మీ గ్రామాన్ని చూస్తే రఘు చెప్పినట్లు నాకు చాలా ఆశ్చర్యం వేస్తున్నది, రెండోది సంతోషం వేస్తున్నది. ఈ గ్రామంలో ఈ సభకి హాజరైన వాళ్ళలో ఎక్కువ శాతం స్త్రీలు ఉన్నారు. అందుకే అక్కలు, చెల్లెళ్ళు, అమ్మలకి మీ అందరికీ తప్పనిసరిగా వందనం చేయాలి. చాలా గ్రామాల్లో స్త్రీలు తక్కువగా ఉంటారు, పురుషులు ఎక్కువగా ఉంటారు. కేవలం ఇక్కడ మాత్రమే కాకుండా ambedkar పూలే విగ్రహాన్ని ఆవిష్కరించుకునే దగ్గర మీరు మామూలుగా ఇట్లా అంటారు కదా, ఒక్కసారి భూమి ఈనిందా, భూమి ఈనటం అంటే పంట వండటమే, భూమి ఈనిందా అన్నంతగా ఆ రెండు విగ్రహాల చుట్టూ ఇసుక వేస్తే రాలనట్లు మీరందరూ అక్కడ నిలబడి ఉన్నారు. వారిద్దరికీ పూలే అండ్ ambedkarకి మీరు ఘనమైన నివాళి అర్పించారు. ఈ చైతన్యాన్ని, ఈ పోరాటాన్ని, ఈ ప్రేమని, ఈ అభిమానాన్ని మీరు నిరంతరం కొనసాగించాలి. కేవలం ఈ ఒక్క రోజుతో మాత్రమే ఇది పోకూడదని రఘు చాలా ఆవేదనగా చెప్పాడు. ముఖ్యంగా చిన్నతాండ్రపాడు పక్క గ్రామం ఇది. చిన్నతాండ్రపాడు అంటే నాకు చాలా ఇష్టమైన గ్రామం. ఎప్పుడో తెలంగాణ ఉద్యమంలో మీ గ్రామానికి వచ్చాను, అప్పుడు మీటింగ్ చేశారు గనక తప్పనిసరిగా వెళ్ళాలనుకొని మీ గ్రామానికి వచ్చాను. వస్తున్నప్పుడే నాకు ఒక భయం అయింది. ఏం భయం అయిందంటే, ఈ వేదిక మీద ప్రకాష్ అనే ఒక అబ్బాయి ఉన్నాడు. ఆయన ambedkar సంఘంలో పనిచేస్తూ ఉంటాడు. ప్రకాష్ ఆ మధ్యలో గట్టుకు తీసుకెళ్ళాడు. గట్టుకు తీసుకెళ్ళడం అంటే గట్టెక్కినంత పని అయింది నాకు.
అక్కడ కూడా రోడ్ అట్లే ఉంది. చెప్పాను, ఏమిటయ్యా ప్రకాష్, నేను తెలంగాణ తెలుగు రాష్ట్రం అటు ఆంధ్రప్రదేశ్, తెలంగాణ, కొన్ని ప్రాంతాలు కర్ణాటక, మహారాష్ట్ర, ఇన్ని ప్రాంతాలు తిరగాలనయ్యా, నాలుగు రోజులు కాస్త నా పూసలు గట్టిగా ఉండనివ్వయ్యా, నీవు ఇట్లాంటి రోడ్ల మీద తిప్పితే ఎట్లా అన్నాను. ఏం చేయాలి సార్, మా ప్రాంతం ఇట్లా ఉంది, నీవు తప్పదు సార్ అన్నాడు. ఈ మధ్యలో ఒక మీటింగ్ పిలిస్తే నేను రానంటే రాను, రోడ్ వేసినాక వస్తానని చెప్పాను. రాజానందం అన్నతో కూడా అదే చెప్పిన, అన్న రోడ్డు బాగుందా అని అడిగిన. ఆయన అన్నాడు రెండు కిలోమీటర్లు బాగలేదు, మిగతా అంతా బాగుంది అని చెప్పాను నాకు. కానీ ఈడు వచ్చి చూస్తే రెండు కిలోమీటర్లు కాదు, దాదాపుగా చిన్నతాండ్రపాడు గద్వాల నుంచి ఐజాకి ఒక పది కిలోమీటర్లు రోడ్డు బాగలేదు. ఆ తర్వాత ఇక్కడ రోడ్డు పరిస్థితి చూస్తూ ఉన్నాం. ఎందుకు ఈ పరిస్థితి ఉంది? ఈ గ్రామానికి రోడ్డు ఎందుకు లేదు? గద్వాల ప్రాంతంలో రోడ్డు ఎందుకు లేదు? గట్టు ప్రాంతంలో రోడ్డు ఎందుకు లేదు? పూర్వపు గద్వాల నియోజకవర్గంలో రోడ్లు ఎందుకు లేవు? అలంపూరు నియోజకవర్గంలో రోడ్లు ఎందుకు లేవు అనే ప్రశ్న వేసుకుంటే దీనికి చాలా లోతైన సమాధానం మాట్లాడుకోవాలి. ఈ ఊరికి రోడ్డు రాకపోవడానికి, ఈ చుట్టుపక్కల అభివృద్ధి జరగకపోవడానికి సమస్య ప్రధాన కారణం. ఈ ప్రాంతాల అభివృద్ధి అవుతే ఈ ప్రాంతాలకి చదువు వస్తుంది, చదువు వస్తే చైతన్యం వస్తుంది, చైతన్యం వస్తే పోరాటం వస్తుంది, పోరాటం వస్తే వీళ్ళు మా మాట వినరని వాళ్ళు అనుకుంటున్నారు. అందుకే చదువు రాకుండా, రోడ్డు రాకుండా, చైతన్యం రాకుండా, పోరాటం రాకుండా వాళ్ళ చేతిలో పెట్టుకోవాలనుకుంటున్నారు. ఈ ప్రాంతంలో ఇట్లా ఉండడానికి కారణాలు ఏమిటి అని అన్వేషించుకుంటా పోతే పాలమూరు జిల్లా అయినా తెలంగాణ ప్రాంతమైనా ఒకప్పుడు దొరలు, ఒకప్పుడు రెడ్లు, ఒకప్పుడు అగ్రకుల ధనవంతులు, భూస్వాములు, పెట్టుబడిదారులు ఈ ప్రాంతాన్ని పీల్చి పిప్పి చేశారు. అందుకే ఈ ప్రాంతం అభివృద్ధి చెందకూడదని కోరుకుంటున్నారు. ఆ అభివృద్ధి చెందకూడదని కోరుకుంటున్నారు గనక రోడ్డు కూడా డెబ్బై ఐదు సంవత్సరాల భారతదేశ స్వాతంత్రంలో మనం బతుకుతున్నాం. ఈ దేశానికి స్వాతంత్రం వచ్చి డెబ్బై ఐదేండ్లు అయింది. డెబ్బై ఐదేండ్ల తర్వాత ఒక గ్రామానికి ఇటు ఒక రాష్ట్రం, ఇది ఇంకో రాష్ట్రం, రెండు రాష్ట్రాల మధ్యన ఉన్న నాలుగు వేల జనాభా కలిగిన గ్రామానికి రోడ్డు రాలేదంటే ఎవరు సిగ్గుపడాలి? ఇక్కడ ఎమ్మెల్యేలుగా పనిచేసిన వాళ్ళు సిగ్గుపడాలి, ఎంపీలుగా పనిచేసిన వాళ్ళు సిగ్గుపడాలి, ఎమ్మెల్సీలుగా పనిచేస్తున్న వాళ్ళు సిగ్గుపడాలి, మంత్రులుగా పనిచేసిన వాళ్ళు సిగ్గుపడాలి, పని చేస్తున్న వాళ్ళు సిగ్గుపడాలి. ఈ వేదిక మీద నుంచి నేను ముఖ్యమంత్రి గారికి విజ్ఞప్తి చేస్తున్నా. రేవంత్ రెడ్డి గారు ఈ జిల్లాకి సంబంధించిన వాడు, ఈ జిల్లా పూర్వపు పాలమూరు జిల్లా కనుక ఈ జిల్లాకి సంబంధించిన రేవంత్ రెడ్డి గారు ఇవాళ ముఖ్యమంత్రి అయ్యాడు. మొట్టమొదలు తెలంగాణ రాష్ట్రం ఆంధ్రప్రదేశ్ ఏర్పడక ముందే ఒక మనిషి మన జిల్లా నుంచి ముఖ్యమంత్రి అయ్యాడు, షాద్నగర్ ప్రాంతం నుంచి. ఆ తర్వాత రెండో ముఖ్యమంత్రి ఇప్పుడు ఈయన. రేవంత్ రెడ్డి గారికి నేను విజ్ఞప్తి చేస్తున్నా, రేవంత్ రెడ్డి గారు, మీరు అచ్చంపేట నియోజకవర్గానికి సంబంధించిన ఓటర్, అంటే మా నియోజకవర్గం. కానీ మీరు ఇప్పుడు ముఖ్యమంత్రి గనక పాలమూరు జిల్లా మీది. సహజంగా ప్రతి ముఖ్యమంత్రికి ఆ జిల్లా మీద ప్రేమ ఎక్కువ ఉంటుంది. ఆ జిల్లా మీద ప్రేమ ఎక్కువ ఉండాలి, తప్పేం కాదు. ఆ జిల్లాలో ఇంకా వెనుకబడిన ప్రాంతం మీద ప్రేమ ఎక్కువ ఉండాలి. మహబూబ్ నగర్ జిల్లా, ఉమ్మడి మహబూబ్ నగర్ జిల్లాలో అత్యంత వెనుకబడిన ప్రాంతం ఏదైనా ఉందంటే అది గద్వాలకి ఆనుకొని ఉన్న అటు గట్టు, ఇటు ఐజా, ఈ రెండు ప్రాంతాలు వెనుకబడి ఉన్న ప్రాంతాలు. ఈ ప్రాంతాల మీద దృష్టి పెట్టండి. మీరు సోషల్ మీడియా ద్వారా వింటారా, పేపర్ ద్వారా వింటారా, లేదా మీకు మీ రాజకీయ నాయకులు ఎవరైనా ఉంటే వాళ్ళు చెబితే వింటారా నాకు తెలియదు. వెంటనే గద్వాల నుంచి పెదదన్వాడ వరకు మెరిసే రోడ్డు, గోరటి వెంకన్న పాట రాశాడు. మేము నూనె కింద పోసుకొని ఆ నూనెను చేతులతో ఎత్తుకునే రోడ్ వేశారు అని రాశాడు ఆయన. గద్వాల నుంచి పెదదన్వాడ వరకు రోడ్ ఎట్లా ఉండాలంటే మెరిసే రోడ్ ఉండాలి. ముఖ్యమంత్రి గారు మెరిసే రోడ్డు వెయ్యాలని నేను ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తున్నా. ఆయన్నే పట్టించుకోవాలి. ఇక్కడ ఎమ్మెల్యే అయిన పార్టీ కాదు, ఇక్కడ ఎమ్మెల్సీ అయిన పార్టీ కాదు. ఇక్కడ ఎమ్మెల్యే ఎమ్మెల్సీ నీ పార్టీ కానప్పుడు ఈ ప్రాంతం అభివృద్ధి చెందితేనే రేపు నీ పార్టీకి ఇక్కడ అవకాశం ఉంటుంది గనక ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ప్రత్యేకంగా ఈ ప్రాంతం మీద దృష్టి పెట్టి అభివృద్ధి చేయాలని కోరుకుంటున్నా. మొదటిది. రెండవది ఏమిటంటే ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు ఇథనాయిల్ ఫ్యాక్టరీ ఈ ప్రాంతాన్ని పన్నెండు గ్రామాలని విషంలో ముంచేసే ఒక ఫ్యాక్టరీ ఇక్కడికి వచ్చింది. ఆ ఫ్యాక్టరీ పూర్తిగా మూసివేయాలి, ఆ పనులను పూర్తిగా ఆపివేయాలి. వాళ్ళకి సంబంధించిన యంత్రాలు యంత్రాలు కానీ మనుషులు కానీ ఆఫీసు కానీ ఏమైనా ఉంటే ఇక్కడ నుంచి పూర్తిగా వెకెట్ చేసిపోవాలి. అప్పటి వరకు మేము ఈ ప్రాంతంలో ఉండేటువంటి వాళ్ళు పోరాటాన్ని ఆపరు. అది శాంతియుత పోరాటమే. మా రఘు చెప్పినట్లు స్వయంగా ముఖ్యమంత్రి గారే దాని మీద దృష్టి పెట్టాలి. ఎప్పుడైనా సరే ఒక ప్రాంతం అభివృద్ధి దేని మీద ఆధారపడి ఉంటుందంటే ఆ ప్రాంత ప్రజలు సంతోషంగా ఉన్నప్పుడు, దుఃఖంతో ఉన్నప్పుడు. రైతు ఏడ్చిన దేశం బాగుపడదు అని కవి రాశాడు. రైతు కంట్లో దుఃఖం ఉండకూడదు, అట్లే మనిషి ఎవరు దుఃఖపడకూడదు. అట్లా దుఃఖపడని ప్రాంతంలో దుఃఖపడకుండా ఉండాలంటే ఆ ఇథనాయిల్ పరిశ్రమ మా జీవితాలని, తుంగభద్ర నదిని విషతుల్యం చేసే అవకాశం ఉంది గనక మా ప్రజలు గత రెండు మూడు నెలలుగా పోరాటం చేస్తున్నారు, కేసులు పెట్టారు. కేసులు ఎవరెవరి మీద పెట్టారో కేసులు ఎత్తేయాలి, ఆ ఫ్యాక్టరీని ఇక్కడ నుంచి ఎత్తేయాలి, ఫ్యాక్టరీ ప్రతిపాదన ఉండకూడదు. ఈ రెండు విషయాలని పెదదనవాడ గ్రామం వేదిక మీద నుంచి ముఖ్యమంత్రి గారికి నేను విజ్ఞప్తి చేస్తున్నా.
ఇక ఇక్కడి రాజకీయ నాయకులు, స్థానిక రాజకీయ నాయకులు, ఎమ్మెల్యే, ఎంపీ, ఈ ప్రాంత మంత్రి, బహుశా ఈ ప్రాంత మంత్రి అంటే ఉమ్మడి జిల్లాకి జూపల్లి కృష్ణారావు గారు మంత్రి గారు ఉన్నారు. జూపల్లి కృష్ణారావు గారికి ఒక మంచి పేరు ఉన్నది. రాజకీయ నాయకుల్లో కొద్ది మంచి రాజకీయ నాయకుడు, రాజకీయ నాయకుల్లో మంచి రాజకీయ నాయకులు ఎవరు అని అనుకుంటాం కదా, అట్లా మంచి రాజకీయ నాయకుడు అని కొంత పేరు ఉన్నది. జూపల్లి కృష్ణారావు గారు ఈ ప్రాంతం మీద దృష్టి పెట్టి, మీరు ఈ జిల్లా ఇన్ఛార్జి మంత్రి గనక వెంటనే ఇక్కడికి రోడ్డు రావడానికి, ఇథనాయిల్ ఫ్యాక్టరీ నుంచి వెళ్ళిపోవడానికి మీరు ఏం చేస్తారో మాకు తెలియదు, ముఖ్యమంత్రితో మాట్లాడతారా, మీరే స్వయంగా ఇక్కడ డబ్బును కేటాయిస్తారా, వెంటనే అభివృద్ధి జరగాలి. ఇక మూడవది, పెదదనవాడ గ్రామం నాలుగు వేల జనాభా, రెండు వేల ఓటర్లు ఉన్న చోట హై స్కూలు లేకపోవడం అనేది ఆశ్చర్యం. వెయ్యి జనాభా, రెండు వేల జనాభా ఉన్న చోట హై స్కూల్ ఉన్నాయి. టెన్త్ క్లాస్ వరకు ఇక్కడ స్కూల్ ఎందుకు లేదు? మా బిడ్డలు, మా అమ్మాయిలు ఇక్కడ నుంచి నడుచుకుంటే ఎందుకు వెళ్ళాలి? ఆ గుంతల రోడ్లో పడిపోతే, కింద పడితే, యాక్సిడెంట్ అయితే చచ్చిపోతే, తండ్రి చచ్చిపోతే, తల్లి చచ్చిపోతే, పిల్లలు చచ్చిపోతే ఈ కుటుంబం బాధ ఎవడర్థం చేసుకోవాలి? కనుక ఈ గ్రామంలో ఇప్పుడు టెన్ ప్లస్ టూ అంటే పన్నెండో తరగతి వరకు స్కూళ్ళు పెట్టాలని ఆలోచిస్తున్నారు. ఇది చివరి గ్రామం గనక ఈ గ్రామం మీద ప్రత్యేకమైన దృష్టి పెట్టి ఇక్కడ రేపు రాబోయే టెన్ ప్లస్ టూ అంటే పన్నెండో తరగతి వరకు రాబోయే స్కూల్ పెదదనవాడ గ్రామంలో ప్రభుత్వం పెట్టాలని ఇక్కడ నుంచి నేను ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నా. చదువు అనేది మనిషిని చైతన్యం చేస్తుంది గనక ఆ చదువు వైపు మన ఆలోచన ఉండాలి. ఇవి నేను డిమాండ్ మాత్రమే. డిమాండ్లు చేస్తే, విజ్ఞప్తులు చేస్తే, అడుగుతే ఎవడైనా పనులు చేస్తారా? చేసిన దాఖలాలు ఉన్నాయా? లేవు. పోరాటం చేస్తేనే ఏవైనా వస్తాయి. మీకు నేను విజ్ఞప్తి చేస్తున్నా, ఇంతమంది ఇక్కడ కూర్చున్నారు, మీరు ఏ కార్యక్రమం అయినా తీసుకోండి, స్కూల్ కోసం తీసుకుంటారా, రోడ్డు కోసం తీసుకుంటారా, ఇథనాయిల్ ఫ్యాక్టరీ కోసం తీసుకుంటారా, ఈ మూడింటి కోసం మీరు ఏ కార్యక్రమం అయినా చేయండి, పోరాటం లేకుండా మనకేమీ దక్కదు. మీ పోరాటమే ఎవరినైనా సరే, ఇప్పుడైనా ఇథనాయిల్ కంపెనీ పనులు ఆగిపోయాయంటే మీ పోరాటం వలన. ఈ పోరాటాన్ని కంటిన్యూ చేయండి. మీరు రేపు రోడ్డు మీద, నేను వస్తూ వస్తూ అంటున్నాను, నాతో పాటు నా స్కాలర్ వచ్చాడు, స్కాలర్తో అంటున్నాను, పోతే పోనే ఒక నాలుగు రోజులు ఐదు రోజులు సెలవు పెట్టి ఈ ambedkar విగ్రహం దగ్గర ఇక్కడికి రోడ్డు వచ్చే వరకు ఇక్కడనే కూర్చుందాంరా అని నా స్కాలర్తో మాట్లాడుతూ ఉన్నా నేను. మా స్కాలర్ ఏమన్నాడంటే, బానే ఉన్నది సార్, నీవు ఇక్కడ కూర్చుంటావు, మరి నీవు కూర్చుంటే నిన్ను ప్రపంచానికి చూయించడానికి మీడియా రావాలి కదా, ఈ రోడ్డుకు భయపడి మీడియా కూడా ఇక్కడికి రాదు అన్నాడు.
కనుక తప్పనిసరిగా మీ పోరాటం మీడియానైనా రప్పిస్తుంది, ఎవరినైనా రప్పిస్తుంది. కాస్త ఈ ఊరిలో గ్రామంలో ఉన్న యువతి యువకులు, రాజకీయ నాయకులు సిద్ధపడి ఉమ్మడి గ్రామం ఇది, ఈ గ్రామానికి కామన్ సమస్య రోడ్ అనేది మీరు ఆలోచించండి, పోరాట నిర్మాణం చేయండి మిత్రులారా. ఇక ఇవాటి సందర్భంలో ఈ ప్రాంతంలో దళితులకి భూములు కొనివ్వాలని పది కోట్ల రూపాయలు వస్తే ఈ పది కోట్ల రూపాయలు గద్వాల జిల్లాకి సంబంధించిన యంత్రాంగం దళితులకి భూములు కొనివ్వకుండా ఆ డబ్బుల్ని వెనక్కి పంపించిందంట. ప్రభుత్వం దగ్గర డబ్బులు లేవట. ముఖ్యమంత్రి గారు చెప్తున్నారు కదా జీతాలు ఇవ్వడానికి డబ్బులు లేవని. డబ్బులు లేకపోతే లేకపోవచ్చు, మరి పది కోట్లు దళితుల కోసం వచ్చిన పది కోట్లను వెనక్కి ఎందుకు పంపించారనే ప్రశ్న కూడా తప్పనిసరిగా మనం వేయవలసిందే.